రేపటి నుంచి తెనాలి మున్సిపాలిటీలో ఉన్న వివిధ వార్డుల్లో పర్యటన ప్రారంభించబోతున్నాం. ముందుగా 1వ వార్డు, 2వ వార్డు నుంచి ప్రారంభించుకుని ఐతానగర్లో అక్కడున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకోవడమే కాకుండా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన, అది శానిటేషన్ విషయాలు కావచ్చు, వీధి దీపాల విషయం కావచ్చు, రోడ్లు కావచ్చు, కాలువల ఆధునీకరణ కావచ్చు, చాలా సందర్భాల్లో పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల పట్టాల గురించి కానివ్వండి, ప్రజలు ఎదుర్కొన్న ఆ సమస్యలకి పరిపాలన యంత్రాంగం క్షేత్రస్థాయిలో వచ్చి ఒక భరోసా ఇచ్చే విధంగా ఒక కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభించబోతున్నాం. వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఆఫీసర్లందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజలందరూ కూడా దయచేసి దీంట్లో పాల్గొనమని, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసుకున్నాక ఒక చక్కటి ప్రణాళికలతోటి తెనాలి మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నామో ఇంకా మంచి ఆలోచనతోటి, మీ సూచనలతోటి ఆ ప్రాంతాన్ని ఇంకా చక్కదిద్దుకునే విధంగా ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ప్రత్యేకంగా మనకి పిల్లల కోసం చక్కటి పార్కులు, ఆ ప్రాంతంలో ఉన్న అనేక మౌలిక సదుపాయాలు, రక్షిత మంచినీటి పథకం, లైబ్రరీస్, అదేవిధంగా రోడ్స్ విషయంలో కానివ్వండి, కాలువల విషయంలో కానివ్వండి, వంతెనల విషయంలో కానివ్వండి, వీటన్నిటిపైన సమగ్రంగా ఒక చక్కటి కార్యక్రమం ప్రతిరోజు చేయడానికి రేపటి నుంచి ప్రారంభించబోతున్నాం. ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొని రాజకీయంగా చేయాల్సిన సందర్భం ఇది కానే కాదు, ఇది ప్రభుత్వ పరంగా అన్ని పార్టీలు కలిసి మనం చక్కగా ముందుకెళ్ళి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, అందులో ప్రత్యేకంగా చాలామంది పాపం పనులు మానుకొని పెన్షన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, అధికార యంత్రాంగం దగ్గరికి తిరిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు. కాబట్టి మనమే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యల గురించి అవగాహన తెచ్చుకుని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అంకితం చేసి తెనాలికి మరొకసారి ఆ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా సమగ్రమైన ప్రణాళికతోటి ఏ విధంగా రోడ్లు విస్తరించుకుంటూ మనం ముందుకెళ్తున్నామో అదేవిధంగా ప్రతి ప్రాంతంలో కూడా కొన్ని అంతర్గత రోడ్ల సమస్యలు ఉంటాయి, కొన్ని ప్రధాన రహదారుల సమస్యలు ఉంటాయి. అన్నిటిపైన ఒక పూర్తి అవగాహనతోటి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుందాం అనే ఒక ప్రయత్నం అందరం కలిసి చేద్దామని మనస్ఫూర్తిగా సందర్భంగా కోరుకుంటూ మీరందరూ కూడా రండి, పాల్గొనండి. సమస్య ఏదున్నా నిర్భయంగా చెప్పండి. దానికి ప్రభుత్వం నుంచి మేము ఒక భరోసా ఇచ్చే విధంగా, జవాబుదారం పెంచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా కలిసిమెలిసి ముందుకెళ్దాం. కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎంతో భరోసాగా నిలబడ్డారు. ఆ ఆలోచన విధానాన్ని మనం ప్రజలకు తీసుకెళ్ళడానికి ఇది ఒక చక్కటి అవకాశంగా నేను భావిస్తూ అన్ని పార్టీలు కూటమి ప్రభుత్వంలో భాగంగా మనం అందరం ముగ్గురం కూడా కలిసి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకెళ్దాం.